ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 11వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో బుద్ధియోగముచే మోక్షము లభించునని, అటువంటి బుద్ధియోగము జీవునకు నిరంతరము ప్రీతిపూర్వకముగా భక్తితో భగవాన్ని భజించు వారికి ఆ భగవానుడే దాన్ని వసంగుతాడని, ఆ బుద్ధియోగము సంప్రాప్తించడం కావాల్సినటువంటి యోగ్యతలు ఏమంటే నిరంతర భగవత్ సేవనము, ప్రీతిపూర్వకముగా భగవత్ సేవనము చేస్తే ఈ బుద్ధియోగము ప్రాప్తించునని తెలియజేశారు. రాబోయేటువంటి 11వ శ్లోకములో తేషామేవానుకంపార్థమహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతాం. తేషాం వారలకు అనుకంపార్థం దయ చూపుట కొరకు అహం ఏవా నేనే ఆత్మభావస్థ వారి అంతఃకరణమునందు నిలిచిన వాడనై భాస్వత ప్రకాశించున్న జ్ఞానదీపేన జ్ఞానదీపము చేత అజ్ఞానజం అజ్ఞానము వల్ల కలిగిన తమహ చీకటిని అనగా మోహాంధకారమును నాశయామి నశింపజేయుచున్నాను. వారలకు అనగా అటువంటి భక్తులకు దయచూపుట కొరకు నేనే వారి అంతఃకరణమునందు నిలిచి ప్రకాశమానము జ్ఞానదీపము చేత అజ్ఞానజన్యము అంధకారము నశింపజేయుచున్నాను. నిరంతరము ప్రీతిపూర్వముగా తను సేవించు వారికి బుద్ధియోగమును ప్రసాదించినని కింది శ్లోకంలో భగవాన్ తెలియజేశారు. ఎందులకు అటువంటి బుద్ధియోగం అతనికి వసంగనో ఆ కారణం ఇక్కడ తెలియజేయబడినది. సదా అతన్ని గూర్చి చింతించు భక్తుల ఎడల భగవాను కనికరము కలుగును. తత్ఫలితముగా వారికి ఏదైనా ఉపకారము వనర్పను కుతూహలము జనింప వారిని అనుగ్రహింపకు అటువంటి వాడే ప్రపంచంలో గల సమస్త పదార్థముల కంటేను విలువ ఏదైనాయో విచారించి ఆ దాన్ని జీవునకు భగవత్ సాక్షాత్కారము నిరతిశయానంద కైవల్యం సంప్రాప్తించును. అట్టి తత్వ విచారణయే జ్ఞానమే అనగా బుద్ధియోగము అన్నిటికంటేను మేటి అని నిశ్చయించి దానిని అతనికి వసంగుతున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.